బాపట్ల జిల్లా బాపట్ల మున్సిపాలిటీలో ప్రజాధనాన్ని రోజురోజుకు దుర్వినియోగం చేస్తున్న మున్సిపాలిటీలో ఉన్న వార్డుల్లో చెత్తను సేకరించింది. అలాగే ప్రజాధనాన్ని వెచ్చించి కొన్న నూతన వాహనాలను మూలన పడేసి అరకొర పని చేసే కొన్ని వాహనాలు మాత్రం వార్డులో తిప్పుతూ నూతన వాహనాలు మాత్రం మట్టిలో కలిపేస్తున్నారు. ఇప్పటికే మున్సిపాలిటీలో నిధులు లేక ఎంతో కొరత ఏర్పడడంతో చాలా వరకు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మున్సిపాలిటీ ఈ సమయంలో లక్షలతో వెచ్చించిన వాహనాలను వాడకుండా నిర్వియోగంగా మూలపడేయడం ప్రజల్ని ఇంకా ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఒక వాహనానికి వాహనం ఉంటది కానీ ఆ వాహనానికి మాత్రం టైర్లు మాయం. అలాగే మరికొన్ని వాహనాలు మరమ్మతులు చేపిస్తే వాడుకోగలిగే సదుపాయం ఉన్నా కూడా వాటిని ఇనుప సామానికి వేసే వస్తువులలాగా పిచ్చి మొక్కల్లో పడేయడం ఇంకా బాధాకరం. ప్రజాధనంతో అభివృద్ధి చేయాల్సిన మున్సిపాలిటీ ఇట్లా ప్రజాధనాన్ని వస్తువుల రూపంలో కొని మట్టిలో కలిపేయడం బాధాకరమని దీనిపై సంబంధిత అధికారులు, కలెక్టర్లు మున్సిపాలిటీ మీద దృష్టి పెట్టాలని, ప్రజాధనాన్ని వృధా కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
వేల కోట్లు మూలన పెట్టిన ఆటోలా?
పరిశుద్ధాత్మ దేవుడిగా మీ తమకు సందేశించి కనపరచమని, సమాధానాన్ని కలవారిని ఇతని దేవుడికి సహాయం దయచేయమని యేసునామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నామా తండ్రి, ఆమేన్.